హైలైట్ ఏంటంటే ఇందాక నేను చూసా నాకు నాకు మతం లేదు నా మతం మానవత్వం అని చెప్పాడు ఆయన అంత తొందరగా మానవత్వం పుల్లి ఎక్కడ చేసుకున్నాడు బాబు అని నాకు అర్థం కాల ఆఫ్టర్ ఆల్ నెక్స్ట్ చీఫ్ మినిస్టర్ ఇట్ మ్యాటర్ ఎక్స్ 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 అంటే ఇంకేం ఉండదమ్మా గేమ్ పెద్ద బేపత్మైన మర్యాదలు ఉండమమ్మా ఎవరైనా ఎమ్మెల్యే మీతో పాటు ఎంతమందిని నిలవ చేస్తారు ఆరుగురిని అంతే అట్లాంటివి అసలు మెయిన్ వెంకటేశ్వర దగ్గర నుంచి పిలుపు రాలా మనవాడికి ఈ పాపిని చూచుటకు మరి ఆయన అంగీకరించలేదేమో నాకు తెలియదు నిన్న నేను చెప్పా వెంకటేశ్వర దగ్గరికి ఎవరు వెళ్ళాలన్నా పిలుపు రావాల్సిందే లేకపోతే వెళ్ళారా మరి నేను వెళ్తున్నాను ఇవన్నీ చెప్పాడు కాబట్టి నిజంగా వచ్చిందేమో అనుకున్నా మరి ఆయన ఎందుకనో మరి పెద్ద కనబడుతుందా లార్డ్ వెంకటేశ్వర స్వామికి మరి ఈయన్ని ఇరవై ఎనిమిదవ తారీఖు చూడటం ఇష్టం లేనట్టుగా ఉంది ఇప్పటికైనా మరో పది రోజుల తర్వాత అయినా జగన్మోహన్ రెడ్డి గారు కాలు బెలుపుడు సరైన తర్వాత చక్కగా ఆర్డినరీ భక్తుల్లాగా కాలు నడకన వెళ్ళి ఎటువంటి కాంట్రవర్సీ లేకుండా అక్కడ సంతకం పెట్టి దర్శనం చేసుకుని క్షమించు స్వామి తెలియక చేసిన తప్పు తప్పే సో కాబట్టి నన్ను అనుగ్రహించు అని చెప్పి ఊరుకోవడంలో తప్పు లేదు ప్రశాంతంగా వెళ్ళండి నిన్ను మనసుతో సేవించుకోండి ఎవరో అబ్జెక్ట్ చేయరు నేను సంతకం పెడతాను అని చెప్పి వెళ్ళండి లేదు వదిలేయి వెళ్ళమన్నాడు ఈ కాంట్రవర్సీ ఎవడు చేయమన్నాడు మిమ్మల్ని ఎవరన్నా వెళ్ళమన్నారా మీరే తగుదంటే అంటే సిద్ధమైపోయారు మళ్ళీ మీరే కాలు పెని కిందన్నారు నడవలేనన్నారు మళ్ళీ ఇదిగో ఇదిగో అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు అంతే ఆయన డిక్లరేషన్ ఇస్తే ఆయన ప్రాబ్లమ్స్ హోమ్ ప్రాబ్లమ్స్ రావచ్చు మెనీ ప్రాబ్లమ్స్ రావచ్చు